Welcome to News Focus.
నమస్తే sir, station fire officer Palasa. ఇక్కడ అన్నపూర్ణ కాలనీలో పలాస ఒక ఇంట్లో cooking gas cylinder leak అయ్యి చాలా మంటలు విపరీతంగా వస్తున్నవని మాకు కాల్ రావడం జరిగింది. హుటాహుటిన సంఘటన స్థలానికి రావడం జరిగింది. అయితే ఇక్కడ రహదారి సరిగా లేనందువలన మేము మా యొక్క ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ మోసుకుంటూ ఇక్కడికి రావడం జరిగింది. వచ్చేసరికి వంట గది ఆవరణలో వాళ్ళు పిండి వంటలు చేస్తుండగా ఒక స్టవ్లో, అంటే కమర్షియల్ స్టవ్లో పిండి వంటలు చేస్తున్నారు. అదేవిధంగా వంటగదిలో కూడా వంట చేస్తూ ఉన్నారు.
జస్ట్ ఇంత సార్, ఇంత కొంచెం వచ్చింది.
అదొక
ఈ భయం మీద అందరూ బయటికి వెళ్ళిపోయారు.
రెండు వైపులా కూడాను వంట చేస్తూ ఉన్నారు.
అలా రెండు గంటలు అయిపోయింది.
ఈ సమయంలో ఈ పిండి వంటలు చేస్తున్నటువంటి కమర్షియల్ స్టవ్లో అగ్ని ప్రమాదం జరిగి,
కమర్షియలా, డొమెస్టిక్ అండి? కమర్షియల్.
కమర్షియల్ స్టవ్లో అగ్ని ప్రమాదం జరిగి విపరీతమైన మంటలు వస్తున్నాయి. మేము మా యొక్క CO2 ఎక్స్టింగ్విషర్తో ఆపడానికి ప్రయత్నించాము. అయినా సరే మంటలు ఆగలేదు. రెగ్యులేటర్ ఆపడానికి ప్రయత్నించినా సరే అది మెల్ట్ అయిపోయి, అది కూడాను అది నాసిరకం రెగ్యులేటర్, అంటే కమర్షియల్ స్టవ్కి అటువంటి రెగ్యులేటర్ ఉపయోగించకూడదు. అది నాసిరకం రెగ్యులేటర్ ఉపయోగించారు. దానివల్ల అది మెల్ట్ అయిపోయి మాకు రెగ్యులేటర్ ఆఫ్ చేయడానికి కూడా అవకాశం లేదు. విపరీతమైన మంటలు, అదేవిధంగా వెంటిలేషన్ కూడాను చాలా తక్కువగా ఉండడం వలన మాకు ఫైర్ ఫైటింగ్ అనేది చాలా కష్టం అనిపించింది. అయినా సరే మాకు అందుబాటులో ఉన్నటువంటి ఈ వాటరు, అదేవిధంగా శాండ్తో మెయిన్గా బ్లాంకెట్స్ బాగా తడిపేసి వాటిపై వేసాము. చాలా ప్రయత్నించాము. అయినా సరే మంటలు అదుపులోకి రాలేదు. చివరి ప్రయత్నంగా ఎక్స్టింగ్విషర్స్, CO2 extinguisher 3 extinguishers వెంట వెంటనే ఒకదాని తర్వాత ఒకటి ఒకే స్పాట్లో వేయడం వలన మంట అనేది అదుపులోకి వచ్చింది. అయితే గ్యాస్ మాత్రం అలాగ లీక్ అవుతూ ఉంది. ఆ గ్యాస్ సిలిండర్ను మేము బయటికి తెచ్చి బయటగా ఓపెన్ ఎయిర్లో పెట్టడం జరిగింది. ఏదైతేనే చాలా పెద్ద అగ్ని ప్రమాదాన్ని మేము నివారించగలిగాం.
సో ఆస్తి నష్టం ఏమన్నా జరిగింది సార్?
ఆస్తి నష్టం, ఇంటి సామాగ్రి కాలింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఫ్రిడ్జ్ కూడా డ్యామేజ్ అయింది.
ఇంకేమన్నా వచ్చిందా? Washing machine,
Washing machine, ఇంటి సామాగ్రి,
ఎలక్ట్రికల్ అంటే ఎలక్ట్రికల్కి ఏమైనా ఇబ్బంది వచ్చిందా?
ఎలక్ట్రికల్ వైరింగు, అలాగే ఈ ఇంటి మొత్తం పొగ అంతా అయి డ్యామేజ్ అయింది సార్.
బర్న్ అయింది.